హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తున్న మా ఇల్లు అండి, గృహప్రవేశం జరుగుతుంది. ఈ ఇంటి కోసం మా పెళ్ళి అయ్యి 15 సంవత్సరాలు, ఇప్పుడు 16 సంవత్సరం నడుస్తుంది. ఇన్ని సంవత్సరాలు హైదరాబాద్లో మేము జీవించినప్పటికి కూడా సొంత ఇల్లు లేదండి. ఎన్ని కష్టాలు పడ్డామంటే మేము ఫస్ట్ స్టార్టింగు 650 మా ఇప్పుడు అప్పట్లో ఇంటి రెంటు. ఇప్పుడు ఎంతో తెలుసా అండి, హైదరాబాదులో ఇప్పుడు రెంటు తులసి నగర్లో ఎంతో తెలుసా? 13,000. 650 ఎక్కడ, 13,000 ఎక్కడ, అంత రెంటు. మా ఆయనకు వచ్చేది 20,000, డ్రైవర్గా పనిచేస్తాడు. ఎలా అండి, చాలా బాధ. ప్రార్థన చేశాను, దేవుణ్ణి అడిగాను, ప్రభా ఇక్కడ మేము ఒక బాత్రూమ్ స్థలం అంతా కూడా కొనుక్కోలేని పరిస్థితి ప్రభా, సొంత ఇల్లు అని నేను అడిగేదాన్ని. కానీ నేను విశ్వాసంతో అడిగానండి. ట్రస్ట్ మీ, అసలుకి మీరు నమ్మండి, విశ్వాసంతో అడిగేదాన్ని. అలా అడగబట్టి దేవుడు అద్భుతరీతంగా ఆశ్చర్యకరంగా నాయన ఈరోజు నాకు double bedroom, KCR double bedroom దేవుడు నాకు అనుగ్రహించాడు. ఎంతోమంది, ఎన్నో లక్షల మందిలో, ఆ లక్షల మందిలో నా పేరు రావటం నాకు చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే అది దేవుడు అనుగ్రహించాడు, అది మా ప్రయత్నం కాదు, కానీ దేవుడు కృప చూపించాడు. ఇంత మంచి ఇల్లు ఇచ్చాడు దేవుడు. కట్టుకో, మేము ఇప్పుడు దీన్ని కొని కట్టాలంటే మా జీవితం సరిపోదు. మాకు వచ్చే జీతానికి ఇక్కడ ఉన్న 20,000 శాలరీ అంటే 13,000 రెంట్కి పోతే ఎంత మిగిలిద్దంటే 7,000. అంటే ఇంక 7,000 మేము ఏమేమి వెనకేస్తాము. కానీ అద్భుత రీతిగా దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు. చూసారండి, ఇంటి 3 లక్షలు పెట్టి మొత్తం నీట్గా బాగా చేయించాము, మంచి కలర్స్ వేయించాము. అలాగే బాత్రూమ్ కానీ, వంట రూమ్ కానీ, హాల్ కానీ మీకు వీడియో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. కొన్నిసార్లు నాకు కల్లా కనిపించిద్ది, దేవుడు అడిగిన తన బిడ్డలకి ఎంతగా అసలుకి ప్రేమించి ఒక చెట్టు ఇత్తనం వేయకుండానే, చెట్టు మొలవకుండానే కాయ కాసి ఆ కాయ కానీ చేతిలో పెడితే అలాంటి ఇప్పుడు నాకు దీని గురించి ఏమీ లేకపోయినా, ఏమీ లేని నిస్సహాయ స్థితిలో మేము ఉన్నప్పుడు కూడా దేవుడు కట్టి ఇచ్చి ఇలాగ నా చేతిలో పెట్టాడు తాళాలు. అంటే దేవుడు అంత గొప్ప కార్యం చేశాడండి. ఈరోజు నా జీవితంలో చేసిన దేవుడు మీ అందరి జీవితంలో చేయాలని తప్పక కోరుకుంటున్నాను. దేవుడు కూడా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ God bless you to all. Praise the Lord.